మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతూ ఉన్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీతలోని పదహారో అధ్యాయం నుండి ఆరో శ్లోకము, ఏడో శ్లోకము, ఎనిమిదో శ్లోకం గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. అర్జునుడు అర్జునునకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఓ అర్జున, మానవుల యొక్క సృష్టి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి దైవ సంపద కలిగినటువంటి సృష్టి, రెండోది అసుర సంపద కలిగినటువంటి సృష్టి ఉంటుంది. దీంట్లో ఇంతకుముందు మనం దైవ సృష్టి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు అసుర సృష్టి గురించి, సంపద గురించి జన్మించిన వారి యొక్క గుణాలు ఎలా ఉంటాయో చెప్పుకుందాం. ఏమనంటే, ఈ అసుర సంపదతో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరూ కూడా దైవాన్ని నమ్మరు, నాస్తికత్వంతోనే ఉంటారు. ఈ జన్మకు మూల కారణం అసలే తెలియదు. అంతకుముందు జన్మ ఉందని కానీ, ఆ తర్వాత జన్మ వస్తుందని కానీ వీళ్ళు దాన్ని గురించి పట్టించుకోరు. వీళ్ళకు తెలిసిందల్లా తన శరీరము, తల్లిదండ్రుల యొక్క కోరికతో వాళ్ళు కలిసినటువంటి సందర్భమున నాకు జన్మ వచ్చింది అని భావిస్తారే కానీ సత్యాన్ని తెలుసుకోరు. ధర్మాధర్మ వ్యవస్థలు వీరికి పనికిరావు. దానికి మూల కారణమైన పునాదులు ఏవో అవి వీరికి అర్థం కావు. సృష్టించేది ఈశ్వరుడు అనేటటువంటి భావన వీళ్ళకి అసలే ఉండదు అని తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ అసుర ప్రవృత్తి కలిగిన మానవులు ఎప్పుడూ కూడా ఏ పనిలో ప్రవేశించాలన్నా ప్రవేశించరు. అవి వెనక వెనక రావాలో తెలియదు, అర్థం కాదు. మనస్సు లోపల కానీ శరీరం వెలుపల కానీ శుచి శుభ్రతలు అసలే ఉండవు. శాస్త్రాన్ని వీళ్ళు నమ్మరు. సదాచారంలో అసలే ఉండరు. సదాచారాలలో సత్యాన్ని అసలు గ్రహించలేరు అని తెలియజేస్తుంది. కాబట్టి ఇలాంటి సంపద కలిగిన వారందరూ కూడా నాస్తికత్వంతోనే ఉంటూ మూఢత్వంగా ఉంటారని తెలియజేస్తుంది. స్వస్తి, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.